గుత్తి రైల్వే షెడ్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు కేజీ రామచంద్రకు అవకాశం లేకుండా చేసిన క్లర్కుపై చర్యలు తీసుకోవాలని కోరుతూ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో గుత్తి ఎన్టీఆర్ సర్కిల్లోని అంబేద్కర్ విగ్రహం ముందు ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి కేవీపీఎస్ మండల కార్యదర్శి ఉరుముల మల్లికార్జున మాట్లాడారు. కార్యక్రమంలో కేవీపీఎస్ మండల నాయకులు రామాంజనేయులు, నారాయణస్వామి, రమేష్, రంగస్వామి, ఓబులేసు, రాము, విజయ్, రాజ్ కుమార్, శేఖర్, సత్యరాజు, పాలడైరీ నారాయణస్వామి, అడవి రాముడు తదితరులు పాల్గొన్నారు.
రాను రాలే రాలే మీరు మధ్యలోకి రాండి.
ఏ నువ్వేమిడా?
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. విషయం ఏమంటే, ఈ నెల పదహైదో తారీఖున మన గుత్తి మన గుత్తి డివిజన్లో రైల్వే ఇన్స్టిట్యూట్ ఎలక్షన్లు జరగబోతున్నాయి. మరి అందులో భాగంగా మన రామచంద్ర అనే వ్యక్తిని మరి నానే నామినేషన్ వేయకుండా అడ్డుకోవడం జరిగింది. దీనికి కారణం ఏమంటే, గత జనవరి నుండి మరి జూన్ జూన్ వరకు సభ్యత్వం ఉండాల్సిన అవసరం ఉంది. అంటే ఆయన రెండు వేల పదహారు నుండి కంటిన్యూషన్గా సభ్యత్వం కట్టుకుంటూ వస్తున్నాడు. ఆయన ఇన్స్టిట్యూట్లో పోటీ చేస్తాడనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి క్లర్కులు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొందరు వ్యక్తులు ఆయనని అకారణంగా ఆ సభ్యత్వాన్ని జనవరి నెలలో నిలిపివేయడం జరిగింది. దాని తర్వాత కూడా దాని తర్వాత మరి ఫిబ్రవరి నుండి స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఇది ఉద్దేశపూర్వకంగా ఒక దళితుడు మరి ఈ ఎలక్షన్లో పాల్గొంటే మనకి మాట వినడనో లేకపోతే ఇంకొక రకంతోనే ఈ నామినేషన్ని రద్దు చేయడం కూడా జరిగింది. మేము అడుగుతున్నాం, మరి దళితుడు దళితుడు ఈ నామినేషన్ వేయడానికి అర్హుడు కాదా అని చెప్పేసి. మరి డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా మరి దళితులపై కుల వివక్ష, అంటరానితనం, దాడులు, దౌర్జన్యాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి.
హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన సింహాలకి, పిలిచిన వెంటనే వచ్చిన సింహాలకి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మన కానీ ఒక మన దళితుడు విమానం నేర్చుకోవడానికి పోతే ఆ యొక్క ఉన్న స్టాఫ్ ఒకటే మాట అన్నారు, రే నువ్వు విమానం నేర్చుకోవడం కాదు, నువ్వు దళితుడివి, పోయి చెప్పులు కుట్టుకో అంటున్నారు. స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటికీ మన యొక్క జాతులని వేలి చూపిస్తున్నారు. కాబట్టి జరగబోయే దినాలలో ఒక ఎంఆర్పి మాలలు అందరూ కానీ ఏకమై రాజ్యాంగాధికారం కోసం మనం ప్రయత్నం చేసిన రోజు నిజమైన అంబేద్కర్ వాసులుగా తెలియజేసుకుంటాం. అంబేద్కర్ సార్ ఒకటేమన్నాడు, రే క్రమశిక్షణ లేని జాతి ఎప్పటికైనా బాగుపడదని. కానీ ఈరోజు మనం క్రమశిక్షణ లేము లేము కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక ఎంఆర్పిస్ కానీ ఒక మాలల మీద ఎప్పుడు చూసినా దండయాత్రలు జరుగుతూనే ఉన్నాయి. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎవరు మనం నష్టపోతున్నామంటే ఈ రెండు కులాలే. కాబట్టి జరగబోయే దినాలలో మనము ఎవరనేది చూపిస్తే కానీ కదమా కులాలకు భయం పుడుతుంది. దానికోసం ప్రతి ఒక్కరూ రాజ్యాంగాధికారం కోసం ప్రయత్నం చేయాల. ఈ పొద్దు ఒక విమానంలో కానీ వచ్చింది, మా విమానంలో కానీ వద్దు, మీరు దళితులు మీరు చెప్పులు కుట్టుకో.